ఈ దినమనగా పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉదయం సుమారు ఎనిమిది గంటల సమయంలో పోలుకల్లు మరియు ముడుమాల గ్రామాల మధ్యలో గల చింతల మునిస్వామి గుడి వద్ద పోలుకల్లు గ్రామానికి చెందిన గుండ్రేవుల పెద్ద సోమన్న, వయసు వయసు సుమారు యాభై ఏడు సంవత్సరాలు. ఇతను మరియు ఇతని పెద్ద కుమారుడు గుండ్రేవుల రంగస్వామి ఇద్దరు వాళ్ళు దేవరకు పోదామని చెప్పేసి ఇద్దరు ఆటో కోసం వేచి ఉండగా ముడుమాల వైపు నుంచి ఒక ఇసుక టిప్పరు, దాని number A P zero two T E two zero three two, దాని యొక్క డ్రైవరు చిన్నరాముడు అని చెప్పేసి కృష్ణగిరి గ్రామం మరియు మండలము. ఈ వ్యక్తి సదరు టిప్పర్ను అతివేగంగా అజాగ్రత్తగా హార్న్ కొట్టకుండా నడుపుకుంటూ వచ్చి ఈ యొక్క పెద్ద సోమన్న గారిని డాష్ ఇవ్వగా అతని కింద పడితేనే అతని మీద టైర్లు ఎక్కడం జరిగింది. వెంటనే సదరు డ్రైవరు బండిని అక్కడే వదిలిపెట్టి పారిపోవడం జరిగింది. అతని డిసీజ్డ్ పెద్ద సోమన్న యొక్క కుమారుడు గుండ్రేవుల పెద్దరంగస్వామి యొక్క ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని ఈ దినమనగా పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఉదయం సుమారు ఎనిమిది గంటలప్పుడు పోలుకల్లు.